బిజెపి గెలిస్తే బీసీ సీఎం, ఈ ప్రకటన ఒక సంచలన తీర్పు ఇచ్చింది అనుకోవచ్చు. ఇక జనాల్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఒక సంచలనమే ఇక ఇది ప్రకటన అనేది. సూర్యాపేట జనగర్జనల సభలో అమిత్ షా ప్రకటన. బీఆర్ఎస్ కాంగ్రెస్ కుటుంబ పార్టీలు వాటికి జనం గోస పట్టదు. పేదలు వెనుకబడిన వర్గాల కోసం పనిచేసేది బీజేపీనే. కేసీఆర్ కేటీఆర్ను సీఎం చేయాలని కేసీఆర్, రాహుల్ని ప్రధాని చేయాలని సోనియా ప్రయత్నం. దళితుడిని సీఎం చేస్తామన్న హామీ ఏమైందన్న ప్రశ్న. మరి ఏమైందా? పదేళ్ళ నువ్వు చెప్తివి దళితుని సీఎం చేస్తా అనబడితివి అన అని లెక్కలనే పోతున్నది, కానీ అది సీఎం చేయకపోతివి. ఇది నీవే పార్టీ పెద్దపీఠ మీద పాది ఆ పార్టీ అధిష్టానం మీద గద్దె మీద కూర్చుంటివి, పదేళ్ళు ఏళ్తివి, మళ్ళీ ఇంకా నన్ను సీఎం చేయాలి, మీ దయ ఉంటే నన్ను గెలిపిర్రి, ఓట్లు ఇర్రి, లేదంటే పోయి ఫామ్ హౌస్లో వండుతాను పడుతీవి. సరే, ఇప్పుడు ఈ ముచ్చట మీద మనతో మాట్లాడనికే Jajula Srinivas Goud, B C welfare association, ఆయనతో మనం మాట్లాడదాం. ఒకసారి ఆయన సందేశం తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే భయ్యా.
అన్న, ఇప్పుడు బీజేపీ బీసీ సీఎం చేస్తా అని ప్రకటనపై మీ స్పందన ఏమంటావు అన్న?
బీజేపీ పార్టీ బీసీ ముఖ్యమంత్రి చేస్తామని చెప్పడాన్ని మేము స్వాగతిస్తున్నాం, మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం.
అన్న ఓకే
ఇది తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి అనేది రెండున్నర కోట్ల మంది బీసీల ప్రగాఢ ఆకాంక్ష. ఇది
ఓకే
అర శాతం లేని వాళ్ళు, ఐదు శాతం లేని వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతున్నారు.
ఓకే
అరవై శాతం ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి బీసీలకు ఇంతవరకు ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం రాలేదు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా బీసీలకు ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం రాలే. ప్రత్యేక తెలంగాణ వస్తే మెజార్టీ ప్రజలకు రాజకీయ అధికారం దక్కుతుందని చెప్పి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళు బీసీలే ముందు వరుసలు ఉన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ నుంచి మొదలుకుంటే, కాసో శ్రీకాంత్ నుంచి మొదలుకుంటే కానిస్టేబుల్ కృష్ణయ్య వరకు బీసీ బిడ్డలే. త్యాగాలు బీసీలు చేస్తే భోగాలు అరశాతం ఉన్న వాళ్ళు అనుభవిస్తున్నారు. కాబట్టి బీసీలు బీసీ ముఖ్యమంత్రి అనేది ఒక రోజులోనో రెండు రోజులోనో నిన్న సూర్యాపేట సభలో వచ్చింది కాదు. ఇది ఇది తెలంగాణ డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో బీసీలకు ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం రాలే. ఇలా ఈ పాలకులు మేం కావాలి, బీసీలు బీసీ అంటే ఎవరైతే పాలసీ డిసిషన్ ఉన్నారో, ఎవరైతే ముఖ్యమంత్రి పీఠం మీద ఉంటారో వాళ్ళదే రాజకీయ అధికారం ఉంటది. కాబట్టి బీసీలకు ముఖ్యమంత్రి కావాలనేది ఒక బలమైనటువంటి ఆకాంక్ష. దాన్ని నిన్న బీజేపీ పార్టీ ఆ కేంద్ర హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు ప్రకటించడాన్ని మేము హర్షిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. ఇది ముమ్మాటికి ఆ దీన్ని తెలంగాణ రాష్ట్రంలో బీసీలు కాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రకుల పేదలు కూడా స్వాగతించవలసినటువంటి అంశం. ఎందుకంటే ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీ ఇప్పటికే కేసీఆర్ గారు నేనే ముఖ్యమంత్రిని ముప్పై ఏళ్ళని అసెంబ్లీ ప్రకటించిండు. ఇటీవల కేటీఆర్ కూడా మా నాయనే ముఖ్యమంత్రి అని ఆయన ప్రకటించిండు. కాంగ్రెస్ పార్టీ మొత్తం అది రెడ్ల పార్టీ అయిపోయింది. బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని మాట వరుస కూడా చెప్పడం లేదు.
అవు అవు అవు
ఒక జాతీయ పార్టీ, పద్దెనిమిది రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ఫస్ట్ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పార్టీ, అట్లాంటి పార్టీ మేము బీసీ ముఖ్యమంత్రిని చేస్తామంటే ఇంతకంటే గొప్ప విషయం ఏముంది?
అవు
కాబట్టి వందకు వంద శాతం మేము స్వాగతిస్తున్నాం. ఇంత మంచి నిర్ణయం తీసుకున్నందుకు బీజేపీని, తర్వాత ప్రధాని నరేంద్ర మోడీని, అమిత్ షా గారిని మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అవునా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చూస్తే ఇప్పుడు తండ్రి కేటీఆర్ గారు ఏమంటారు, తండ్రి సీఎం చేయాలి, మళ్ళీసారి సీఎం కావాలి, మళ్ళీ పాలన మేమే చేయాలి, రాజ్యాన్ని దోసుకునాలి అంటాడు. మరి తండ్రి ఏమంటాడంటే కొడుకుని సీఎం చేసే పాల ప్రాసెస్లో తండ్రి ఉన్నాడు.
అవును,
వీళ్ళదే రాజ్యం నడుస్తుంది. ఇక ఇప్పుడు
వాళ్ళ వాళ్ళది వాళ్ళది కుటుంబ పాలన, కుల పాలన. వాళ్ళ వాళ్ళకు ప్రజాస్వామ్యం లేదు. ప్రజాస్వామ్యం ముసుగులో కులస్వామ్యం నడుస్తుంది వాళ్ళది. వందకు వంద శాతం ఈ కేసీఆర్ గారు మేము టిఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడే మా పార్టీ రాజ్యాంగంలోనే అరవై శాతం పదవులు, యాభై శాతం పదవులు బలహీన వర్గాలకు ఇస్తామని రాసుకున్నాం అన్నాడు. ఇచ్చిండా? ఇరవై శాతం టికెట్లు ఇచ్చిండు మొన్న. కనీసం పార్టీ ఇప్పుడు ప్రాంతీయ పార్టీలో నియంతృత్వం ఉంటది, ప్రజాస్వామ్యం ఉండడానికి ఒక ఉదాహరణ చెప్తా. ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీ ఎప్పుడు పుట్టింది? రెండు వేల ఒకటిలో పుట్టింది. ఇప్పటి వరకు పార్టీ అధ్యక్షునిగా వేరే వాళ్ళని చేసిరా?
లేదు.
ముఖ్యమంత్రి ఆయనే, పార్టీ అధ్యక్షుడు ఆయనే.
మరి ఇప్పుడు అన్న ఇంకోటి ముఖ్యమంత్రిని కూడా ముఖ్యమంత్రి దళిత ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పిండు కదన్న.
రేపు
మరి ఇప్పుడేమో బీ ఇప్పుడు బీజేపీ అధిష్టానం ఏమో బీసీ ముఖ్యమంత్రి చేస్తున్నానే ఒక సంచలన ప్రకటన వచ్చింది.
బీజేపీని బీజేపీని మేము విశ్వసిస్తున్నాం. ఎందుకంటే ఒక ఓటు రెండు రాష్ట్రాలని కాకినాడ తీర్మానం ప్రకారం బీజేపీ చిన్న రాష్ట్రాలకు కట్టుబడి ఉందా లేదా?
అవు
ఒక కేంద్ర ప్రభుత్వము ఒక జాతీయ పార్టీ నాయకత్వం చేసినప్పుడు ఇది కేసీఆర్ దళిత ముఖ్యమంత్రి చేసేటువంటి దగా కాదు ఇది. ఇది లక్షల మంది సాక్షిగా బహిరంగ సభలో ప్రకటించిండు. ఇలా దేశం మొత్తం చూసింది, యావత్ దేశం మొత్తం చూసింది. కాబట్టి బీజేపీ చేసిందంటే బీజేపీ పార్టీలో చర్చ జరిగి, కేంద్ర జాతీయ స్థాయిలో చర్చ జరిగి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాతనే అనౌన్స్ చేస్తారు తప్ప ఒక అమిత్ షా వ్యక్తిగతంగా చేయడు, లేకపోతే ఇంకోరు వ్యక్తిగతంగా చేయడు. ఇది గమనించాలి. కొంతమంది చిల్లర మల్లరగాళ్ళు అధికారంలో రాదని బీసీ ముఖ్యమంత్రి చేసిరు, ఇది పోదని బీసీ ముఖ్యమంత్రి చేసిరు అంటే బీసీలను అది అవమానించడమే, బీసీలను అవమానించి మాట్లాడడమే. ఎందుకు రారు? రెండున్నర కోట్ల మంది బీసీలు ఉన్నారు, రెండు కోట్ల ఓట్లు ఉన్నాయి.
మా మా ముఖ్య మా జాతి బిడ్డడు ముఖ్యమంత్రి అవుతాడంటే ఇంతకంటే సంతోషం ఏముంది?
మరి ఇట్లా అంటే చూస్తానా తెలంగాణ ఒక ఒకప్పుడు తెలంగాణ వచ్చే ముందు మరి దళిత సీఎం చేస్తా అన్నాడు, మరి అది వాడుకున్నట్లు కాదా మళ్ళీ?
ఇప్పుడు కేసీఆర్ వంద అబద్ధాలు ఆడిండు.
ఉమ్.
కేసీఆర్ ని నమ్మే పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రంలో లేరు.
ఉమ్.
కేసీఆర్ ని ఏ మాట అన్నాడని నమ్ముతారు కేసీఆర్ ని?
ఉమ్.
కాబట్టి కేసీఆర్ ని నమ్మే పరిస్థితి లేరు. ఇది జాతీయ స్థాయి పార్టీ. ఇప్పటికే బీసీ ప్రధానమంత్రి ఉన్నాడు కదా, నరేంద్ర మోడీ గారు బీసీ ప్రధానమంత్రి కదా.
అవును అవును.
ఒక దత్తాత్రేయ గారిని బీసీని గవర్నర్ గా చేసిరు కదా.
ఉమ్.
ఒక డాక్టర్ లక్ష్మణ్ గారిని మధ్య ఇలా యూపీ నుంచి ఒక రాజ్యసభ సభ్యుని చేసిరు కదా.
ఉమ్.
అంత గౌ బీసీలకు అంత గౌరవం ఇచ్చినప్పుడు నమ్మకపోతే ఓసీలని కేసీఆర్ కాంగ్రెస్ వాళ్ళు నమ్ముతారా?
ఓకే
మాకు పార్టీలు జెండాలు ముఖ్యం కాదు, మాకు ఎవడు మేలు చేస్తే వాళ్ళని మేము హర్షిస్తాం, స్వాగతిస్తాం.
ఓకే. ఇంకొకటి అన్న ఇప్పుడు ఉమ్, ఇంకోటి అన్న ఇప్పుడు ఇంకో ఈ ప్రకటన చేసింది ఏదైతే బీజేపీ ప్రకటన వేసేసింది కాబట్టి సంచలనం అనుకోవచ్చు.
బీసీలకు మేలు అట్లా
బీసీల మద్దతు బీజేపీకి ఎంతవరకు ఉండదు అనుకో ఉంటుంది అనుకోవచ్చు అన్న?
మాకు ఎవరు ముఖ్యమంత్రి, మేము ఫస్ట్ నుంచి చెప్తున్నాం బీసీలకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి, అరవై శాతం టికెట్లు ఇవ్వాలని చెప్పినాము.
ఉమ్.
ఇప్పుడు అన్ని పార్టీల కంటే బీజేపీ పంతొమ్మిది సీట్లు ఇచ్చింది కదా యాభై రెండు సీట్లలో, అంటే ముప్పై ఆరు శాతం ఇచ్చింది బీసీలకు టికెట్లు.
ఉమ్. అవు.
నిన్న తీసిన కాంగ్రెస్ లిస్ట్ లో యా నలభై ఐదులో ఎనిమిది మందికి ఇచ్చింది, యాభై ఐదులో పన్నెండు మందికి ఇచ్చింది.
ఉమ్.
మొత్తం పాత బస్తీలే ఇచ్చింది ఓడిపోయే స్థానాలు.
అవు.
ఇప్పటి వరకు కాంగ్రెస్ కు డిపాజిట్ రాని స్థానాలలో బీసీలకు ఇస్తుంది.
ఓకే
అన్ని దొంగ లపంగి పార్టీలు అన్ని లంగ మాటలు చెప్తున్నారు.
ఓకే.
బీసీలకు ఎవరు ఏ ఏ పా వాళ్ళేమో పార్టీ కండువాలు చూస్తారు, జెండాలు చూస్తారు, మాదేమో ఎజెండా చూస్తాం.
ఉమ్. ఉమ్.
మాకు బీసీ ఎజెండా ఎవరు, బీసీ ముఖ్యమంత్రి ఎవరు, బీసీలకు ఎక్కువ ఎవరు టికెట్లు ఇస్తారు అవి చూస్తాం తప్ప మేము కళ్ళబొల్లి మాటలు నమ్మితే నమ్మడానికి బీసీలు సిద్ధంగా లేరు.
ఉమ్. ఉమ్.
ఓకేనా?
ఓకే అన్న, మొత్తానికైతే ప్రజల్లో అయితే ఆదరణ ఉంటుంది అంటారా మరి?
వంద శాతం ఉంటుంది, ఎందుకున్నది మెజార్టీ ప్రజలు ఓన్ చేసుకుంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
వంద శాతం ఉంటది.
ఉమ్.
దీని మొత్తం త్వరలోనే బస్ యాత్ర పెట్టి బీసీ ముఖ్యమంత్రి నినాదంతో పోవాలని చూస్తున్నాం.
ఉమ్.
పల్లె పల్లెకి తీసుకుపోతాం.
ఉమ్.
చీమునెత్తురు ఉన్నోడు ఓన్ చేసుకుంటాడు, ఇట్నే అర శాతం ఉన్నోడు ఐదు శాతం లేనోడు ముఖ్యమంత్రి కావాలన్నోడు పోతాడు.
ఓకే.
పోతే పోనీ, పోయేటని మనం ఆపుతాం. కానీ ఆత్మగౌరవం ఉన్నోడైతే బీసీ ముఖ్యమంత్రి అంటాడు కదా.
ఉమ్. ఓకే ఓకే మొత్తానికైతే మద్దతు అయితే ఉంటుంది అంటున్నారు అన్న.
Thank you. వంద శాతం ఉంటుంది.
ఓకే ఓకే thank you అన్న, thank you so much.
Thank you.